ప్రకృతి అందాలకు అందమైన నిలయం. పాత మైసూర్ నగరం మధ్యలో ఉన్న శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయం కర్ణాటక యొక్క గొప్ప చరిత్ర మరియు అద్భుతమైన శిల్పకళకు ఒక అందమైన ఉదాహరణ. మైసూర్లోని వేణుగోపాలస్వామి ఆలయం కర్ణాటక నడిబొడ్డున ఒక దివ్యమైన ఓయాసిస్. ఇది అద్భుతమైనటువంటి పురాతన హిందూ దేవాలయము, కృష్ణ భగవానుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయము అద్భుతమైన హస్తకళను ప్రదర్శిస్తుంది. చాలామంది ఆరాధకులను అలాగే సందర్శకులను ఆకర్షిస్తూ లోతైన ఆధ్యాత్మిక అర్థాన్ని కలిగి ఉంది. ఈ ఆలయము 7వ శతాబ్దంలో ప్రారంభమైంది, కానీ అనేక సంవత్సరాలుగా పునర్నిర్మించబడింది, అలాగే విస్తరించబడింది. ఈ ఆలయ సుందరమైనటువంటి దృశ్యాలను చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఆలయము ప్రకృతిలో ఒదిగి ఉండటము ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక మార్గం ద్వారా ఆస్వాదించవచ్చు. ఈ దేవాలయాన్ని మీరు సందర్శించినప్పుడు మీకు కలిగేటువంటి అనుభూతి అసాధారణమైనటువంటి అనుభూతి. శ్రీ వేణుగోపాల స్వామి ఆలయము హోయసల శిల్పకళకు అందమైన ఉదాహరణ. భారతదేశంలోని కర్ణాటకలోని కృష్ణారాజసాగర ఆనకట్టు సమీపంలో ఉంది. క్రీస్తు శకము 12వ శతాబ్దంలో నిర్మించబడిన ఇది సోమనాథపురంలోని ప్రసిద్ధ చెన్నకేశవ ఆలయంతో సమానమైనటువంటి కాల పరిమితిని పంచుకుంటుంది. ఈ ఆలయము కృష్ణ భగవానునికి భక్తులకు లోతైనటువంటి ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇక్కడ వేణుగోపాల స్వామి మంత్రముగ్ధులను చేసేటువంటి వేణువు వాయించేవాడు. శ్రీ వేణుగోపాలస్వామి ఆలయ కథ విశిష్టమైనది. శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయము మొదట్లో కాన్నంబడి గ్రామంలో ఉండేది. అయితే ఆనకట్ట కట్టడంతో పట్టణము ముప్పునకు గురైంది. ఆశ్చర్యకరంగా కరువు కాలంలో నీటి మట్టం తగ్గినప్పుడు ఆలయము తిరిగి కనిపిస్తుంది. ప్రజలు ఆశ్చర్యానికి గురి చేస్తూ తీర్థయాత్రలను ప్రేరేపించారు. కృతజ్ఞతగా ఆలయాన్ని రక్షించడానికి ఒక ప్రాజెక్టు ఉంది. అసలు రాళ్లను జాగ్రత్తగా రికార్డు చేసి ఫోటో తీయించి వేరుగా తీశారు. అప్పుడు నైపుణ్యం కలిగిన కార్మికులు వారిని హోసా కాన్నంబడిలో ఎత్తైన ప్రదేశంలో చేర్చారు. నేడు ఆలయము దాని చారిత్రక ప్రాముఖ్యత మరియు మానవ సంకల్పానికి చిహ్నంగా నిలుస్తుంది. మైసూర్లోని అద్భుతమైన శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయము ఒక విశిష్టమైనటువంటి కథను చెబుతూ ఆలయం యొక్క వివరణాత్మక శిల్పాలకు ప్రసిద్ధి చెందింది అని చెబుతారు. 12వ శతాబ్దంలో నిర్మించిన హోయసల నిర్మాణ శైలి సోమనాథపురంలోని ప్రసిద్ధ చెన్నకేశవ ఆలయాన్ని పోలి ఉంటుంది. ఇది హోయసల యుగం యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని, దాని భక్తుల శాశ్వత విశ్వాసాన్ని మనకు గుర్తు చేస్తుంది.
ప్రవేశ ద్వారం బయటి ద్వారంతో రెండు వైపులా స్తంభాల వరండాలతో ప్రారంభమవుతుంది. ఇక్కడ మీరు ఆచారాలు, యాగశాల, వంటగది ప్రాంతం కోసం ఖాళీలను కనుగొనవచ్చు. ఈ ద్వారం గుండా అడుగు పెడితే సోమనాథపుర దేవాలయం యొక్క ఆకృతికి అద్దం పట్టేలా రెండవ మహాద్వారం మిమ్మల్ని లోపలికి ఆహ్వానిస్తుంది. అలాగే ఆలయం నడిబొడ్డున గర్భగుడి, గర్భగృహ ఉంది. ఇది అత్యంత పవిత్రమైనటువంటి స్థలం. ఇక్కడ లోపల ప్రతిష్ఠించబడినటువంటి వేణుగోపాల స్వామి విగ్రహము శ్రీకృష్ణుడు ఒక ఆవుల కాపరిగా వేణువు వాయిస్తున్నట్లు చిత్రీకరించబడింది. ఈ ఆలయ హాళ్ల గోడలు, పైకప్పు కూడా హోయసల వాస్తుశిల్పం యొక్క ముఖ్య లక్షణం అయిన క్లిష్టమైన శిల్పాలతో అలంకరించబడి ఉండవచ్చు. ఈ ఆలయము హోయసల శకం యొక్క శాశ్వత వారసత్వానికి, మన చారిత్రక వారసత్వాన్ని పరిరక్షించే ప్రాముఖ్యతకు నిదర్శనం. మైసూర్లోని వేణుగోపాలస్వామి ఆలయము ప్రతిరోజు భక్తులకు స్వాగతం పలుకుతుంది. వేణుగోపాలస్వామి ఆలయము మైసూరు సమయాలు రెండు భాగాల షెడ్యూళ్లను అనుసరిస్తాయి. ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం వరకు మరియు సాయంత్రం 6 గంటల నుండి 8:30 వరకు. రోజంతా కూడా నిర్దిష్ట పూజా సమయాలు లేనప్పటికీ ఇది సాధారణంగా సూర్యోదయం చుట్టూ ఉదయం పూజ, మంగళహారతి, నిర్జిత సమయాలలో అభిషేకము కార్యక్రమాలు, సుధీరీకరణ ఆచరణలు, సాయంత్రం హారతి నిర్వహిస్తారు. సూర్యాస్తమయం వద్ద మరియు ఆలయము మూసివేసే ముందు ముగింపు హారతి కూడా ఉంటుంది. నవంబర్ నుండి మార్చి వరకు మైసూర్ సందర్శించడానికి ఉత్తమ సమయము. ఈ నెలల్లో వాతావరణం పొడిగా అలాగే ఎండగా కూడా ఉంటుంది కాబట్టి సౌకర్యవంతమైనటువంటి ఉష్ణోగ్రతలు ఉంటాయి. జూన్ నుండి సెప్టెంబర్ వరకు ఆలయ పరిసరాలు అంత సౌకర్యంగా ఉండకపోవచ్చు. శ్రీ వేణుగోపాలస్వామి ఆలయము మైసూర్లోని బృందావన్ గార్డెన్స్ నుండి 9 కిలోమీటర్ల దూరంలో కృష్ణరాజసాగర సమీపంలో హోసా కానంబడి ఉంది.
ఇక్కడకు చేరుకోవడానికి విమాన మార్గం, రైలు మార్గం, రోడ్డు మార్గం సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయము సాంప్రదాయాల నిలయము. ఇక్కడ గుడిలో దైవ దర్శనానికి సాంప్రదాయమైనటువంటి దుస్తులను ధరించాలి. ప్రకృతికి దగ్గరగా ఉండి ఆధ్యాత్మికతా భావనను కలిగించే అందమైన అద్భుతమైన శ్రీ వేణుగోపాలస్వామి ఆలయము. ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.